నగరంలోని రెండు మనసులు. హైదరాబాద్ నగరంలోని బంజారాహిల్స్లోని ఒక ఫ్లాట్లో ఉన్న అక్క సంధ్య ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది. చెల్లెళ్ళు మాధవి ఇరవై నాలుగు సంవత్సరాలు ఉండేది. అమ్మా నాన్నలు ఊరికి వెళ్ళాక వీళ్ళిద్దరే అక్కడ జాబ్ చేస్తూ ఉండేవారు. సంధ్య ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. చాలా క్రమశిక్షణ గలది. పనిలో పట్టు ఉన్నది. జీవితంలో ప్రతి పని టైం టేబుల్ ప్రకారం చేసేది. మాధవి మాత్రం క్రియేటివ్ డిజైనర్. కలల ప్రపంచంలో ఉండేది. చిన్న చిన్న విషయాల్లో సంతోషపడేది. కానీ కాస్త నిర్లక్ష్యం కూడా చేసేది. ఇద్దరు ఒకరినొకరు చాలా ప్రేమించేవారు. కానీ అహంకారం, చిన్న చిన్న మాటలు, తప్పు అర్థాలు వారి మధ్య గోడల్లా నిలబడ్డాయి. ఒకరోజు ఉదయం సంధ్య ల్యాప్టాప్లో మీటింగ్లో బిజీగా ఉంది. మాధవి కిచెన్లో కాఫీ తయారు చేస్తూ ఉంది. అప్పుడే మాధవి తమ్ముడు స్నేహితుడు అరవింద్ ఫోన్ చేశాడు. హే మాధవి, ఈ వారం ఆర్ట్ ఎగ్జిబిషన్లో నీ పోస్టర్ పెడుతున్నాం, కంగ్రాట్స్ అని చెప్పాడు. మాధవి ఆనందంతో ఉప్పొంగిపోయి గదిలో డ్యాన్స్ చేస్తూ అక్కని పిలిచింది. అక్క, నా పోస్టర్ ఎగ్జిబిషన్లో సెలెక్ట్ అయ్యింది అని అంటుంది. సంధ్య మీటింగ్లో ఉండటంతో హెడ్ ఫోన్ తీయకుండా మాధవి ఒక్క నిమిషం ఆగు అని గట్టిగా చెప్పింది. మాధవి అంత సంతోషంగా ఉండి అక్క ప్రతిస్పందనను అహంకారంగా తీసుకుంది. సరే అక్క, నీకు నా సంతోషం మీద ఇష్టం లేదేమో అని తలదించి వెళ్ళిపోయింది. ఆ ఒక్క చిన్న మాటతోటే గొడవ మొదలైంది. తర్వాత రోజులు గడుస్తున్నాయి కొద్దిగా. ఆ చిన్న అపార్థం పెద్దగా గొడవగా మారింది. ఇప్పుడిద్దరూ ఒకే ఇంట్లో ఉన్న మాటలు తక్కువయ్యాయి. కిచెన్లో వంట కూడా వేరుగా వేరుగా చేసుకునేవారు. టేబుల్ మీద don't touch my box అని సీక్రెట్లు చేసేవారు. ఒక రాత్రి వర్షం పడుతుంది. మాధవి బాల్కనీలో కూర్చుని స్కెచ్ వేస్తుంది. అక్క వర్క్ ప్రెజెంటేషన్ తయారు చేస్తుంది. మాధవి అక్క దగ్గరికి వెళ్ళి మెల్లగా చెప్పింది, అక్క, నీ డ్రెస్ వాషింగ్ మిషన్లో వేశాను అని. సంధ్య కళ్ళెత్తి చూసి నన్ను అడగకుండా ఎందుకు వేశావని చల్లగా అడిగింది. మాధవి మనసు విరిగి ఏమంటున్నావక్క ఈ ఏమంటున్నావక్క ఈ ఇంట్లో నీ అనుమతి లేకపోతే ఊపిరి కూడా పీలవలేమా అని తిరుగుతూ గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ఇద్దరు తలుపులు వేసుకొని ఏడ్చారు. కానీ ఎవ్వరూ ఒకరినొకరు దగ్గరగా వెళ్ళలేదు. కొన్ని వారాల తర్వాత మాధవి ఆర్ట్ ఎగ్జిబిషన్ కోసం వెళ్తోంది. సంధ్యకు ఆఫీస్ నుండి వన్ సైడ్ ప్రాజెక్ట్ వచ్చింది, ముంబై వెళ్ళాలి అని. రెండు రోజుల తర్వాత ఇద్దరు వేరువేరు నగరాల్లో. వీళ్ళిద్దరి మధ్య ఫోన్ కాల్స్ కూడా లేవు. సోషల్ మీడియాలో ఫోటోలు మాత్రమే చూశారు. ఒకసారి మాధవి ఇన్స్టాగ్రామ్లో సిటీ సన్సెట్ ఫోటో పోస్ట్ చేసింది. దాని క్రింద సంధ్య సైలెంట్గా లవ్ సింబల్ రియాక్షన్ చేసింది. అది మాధవికి కనిపించింది కానీ ఆమె రిప్లై చేయలేదు. మాటలు మాట్లాడుకోకపోయినా ప్రేమ మాత్రం లోపల కలిగి ఉంది. ఒకరోజు రాత్రి మాధవి ఆఫీస్ నుండి ఇంటికి వస్తుండగా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. హాస్పిటల్లో చేరింది. అది తెలిసిన సంధ్య మొబైల్లో మీటింగ్ మధ్యలోనే హైదరాబాద్కి బయలుదేరింది. హాస్పిటల్లో అక్క చెల్లెలు కలుసుకున్నారు ఒక క్షణం. మాధవి కళ్ళల్లో కన్నీరు, అక్క చేతిని పట్టుకుంది. అక్క, మన మధ్య మాటలు దూరం చేశారు కానీ మన హృదయాలు ఎప్పుడూ దగ్గరగానే ఉన్నాయి అని.
సంధ్య ఏడుస్తూ చెప్పింది, మాధవి, నువ్వు లేకుండా నేను ఉండలేను. నీ నవ్వు చూస్తూ గడిపిన ప్రతిరోజు నాకిప్పుడు విలువైనదిగా అనిపిస్తుంది అని అంటుంది. ఇద్దరు కన్నీళ్లలో నవ్వుకున్నారు. ఆ క్షణం ఆ గోడ కూలిపోయింది. మాధవి కోలుకున్న తర్వాత ఇద్దరు మళ్ళీ అదే ఫ్లాట్లోకి చేరారు. ఇప్పుడు మారిపోయారు. సంధ్య కొంచెం పని తగ్గించుకుంది. మాధవి బాధ్యత తీసుకోవడం నేర్చుకుంది. సాయంత్రం ఇద్దరు టెర్రస్ పైకి వెళ్ళి కాఫీ తాగుతూ ఉంటారు. మాధవి కొత్త డిజైన్ ప్రాజెక్టు గురించి చెబుతుంది. సంధ్య అనేది, వావ్ మధు, ఇది సూపర్గా ఉంది. ఈసారి నీకు అవార్డు ఖచ్చితంగా వస్తుంది అని అంటుంది. మాధవి నవ్వుతూ అంటుంది, అక్క, ఈసారి అవార్డు నాకే కాదు, మన ఇద్దరికి. ఎందుకంటే మన బంధం తిరిగి గెలిచింది కాబట్టి అని అంటుంది. సంధ్య, మాధవి కౌగిలించుకుంటారు. వారిద్దరి నవ్వు ఆ సాయంత్రం నగరమంతా వినిపించింది. కథ చివరిలో సంధ్య తన డైరీలో రాసింది, గొడవలు ప్రతి బంధంలో వస్తాయి. కానీ ఆ గొడవలు మనసులను దూరం చేయకూడదు.